ఎన్డీఏకు చంద్రబాబు ఇప్పుడు మద్దతు ఇస్తారా లేదా, ఎన్డీఏకు నితీష్ కుమార్ మద్దతు ఇస్తాడా లేదా, ఈ చర్చ ఎంత హాట్ హాట్గా సాగుతోందో మినిట్ టు మినిట్ రాజకీయాల పట్ల ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారు. సో అందులో భాగంగా చాలా స్పష్టముగా నితీష్ కుమార్ అండ్ చంద్రబాబు నాయుడు ఎన్డీఏతోనే ఉన్నామనే సంకేతాలు ఇప్పటిదాకా అయితే ఇస్తూ ఉన్నారు. కానీ తాజాగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఒక ప్రెస్ మీట్ పెట్టారు, అభినందన మీట్ అనుకోండి. సో అందులో భాగంగా అంటే ఢిల్లీ వెళ్ళబోయే ముందర అందరికీ thanks చెప్తూ ఒక మాట మాట్లాడారు. అంటే అక్కడ ఉన్నటువంటి రిపోర్టర్ అడిగినటువంటి జనరల్ క్వశ్చన్, ఇండి వైపు ఉంటారా లేకపోతే ఎన్డీఏ వైపు ఉంటారా అనేది. సో దానికి ఆయన చెప్పినటువంటి సమాధానం చూడండి.
ధన్యవాదాలు. Thank you, thank you అన్నారు. No, no, don't, don't bother. No, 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 no. Hear me, I say, hear me, I say. You are very loud. You want news always. I am also experienced. I have seen so many political changes in this country. We are in N D A. I am going for N D A meeting. In course of time, anything will report to you. Thank you.
So ఆయన చెప్పినటువంటి మ్యాటర్ ఏంటంటే, ఆయన సమాధానం మీరు చూశారు కదా, మీరు అంటే నేను దేశ రాజకీయాల్లో చాలా సీనియర్ని, ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ని, చాలా పార్టీల యొక్క ఎత్తుపల్లాలను చూసిన వాడిని నేను ఇలాగా చెప్తూ వెయిట్ చేయండి, నా యొక్క సమాధానం వస్తుంది క్లారిటీగా. ఇప్పుడు నేను ఎన్డీఏలోనే భాగంగా గెలిచాను, ఇప్పుడు ఎన్డీఏ మీటింగ్కి వెళ్ళబోతా ఉన్నాను, ఇన్ కోర్స్ ఆఫ్ టైం అనే ఒక మాట చెప్పడం వల్ల చంద్రబాబు నాయుడు ఒక సస్పెన్స్ని క్రియేట్ చేశారు ఇక్కడ. విత్ ఎన్డీఏనా విత్ ఇండియనా అనేది ఒక సస్పెన్స్ క్రియేట్ చేశారు అని నాకు అనిపించింది. In course of time if there is any changes we will let you know అనేలాగా మాట్లాడారు చంద్రబాబు నాయుడు. సో చూడాలి, ఈ యొక్క కీలక పరిణామాలు జరుగుతూ ఉన్నాయి. ఒకవైపు ఇండి కూటమి నేతలందరూ కూడా తర్జన భర్జన పడతా ఉన్నారు, మరోవైపు ఎన్డీఏ కూటమి నేతలందరూ కూడా మీటింగ్స్ జరుపుతూ ఉన్నారు. ఢిల్లీ కేంద్రంగా హాట్ హాట్గా జరుగుతున్నటువంటి మీటింగ్స్ ఇవన్నీ కూడా జనసేనాని కూడా పయనమయ్యారు ఢిల్లీకి. అటు నితీష్ కుమార్, ఇటు చూసుకుంటే తేజస్వి యాదవ్, చాలామంది ఢిల్లీ కేంద్రంగా బయలుదేరారు. అక్కడ మీటింగ్స్ ఆల్రెడీ జరుగుతూ ఉన్నాయి. మరి కాసేపటికి వాటికి సంబంధించిన ఒకంత స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉంది. ఎనిమిదో తారీఖున బహుశా ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉంది అని ఈ చర్చల సారాంశం ద్వారా తెలుస్తోంది.